తెలంగాణ తల్లి కొత్త రూపాన్ని విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల తొమ్మిదిన రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు గత ప్రభుత్వంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పూర్తి భిన్నంగా కొత్త రూపంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు గతంలో తెలంగాణ తల్లి విగ్రహానికి కిరీటం బంగారు హారాలు నెక్లెస్ చెవికి కమ్మలతో ఉండగా కొత్త విగ్రహ రూపంలో తెలంగాణ తల్లి చేతిలో మొక్కజొన్న వరి సజ్జ కంకులు ఉన్నాయి మరో చేత్తో అవయ హస్తంలో ఉన్నట్లు ప్రభుత్వ ఫోటోను విడుదల చేసింది ఎర్రచీరతో పాటు తెలంగాణ తల్లి రూపంలో ఉండగా ఎడమ చేతిలో బతుకమ్మ కుడి చేతిలో మొక్కజొన్న సజ్జ కంకులు ఉన్నాయి ఆకుపచ్చ తెలంగాణ కొత్త తల్లి రూపంలో ఉండగా ఎడమ చేతిలో వరి మొక్కజొన్న సజ్జలు కంకులు కుడి చేతిలో అభయహస్తంతో హస్తంతో కొత్త విగ్రహం ఉంది పాత విగ్రహంలో నడుము వద్ద వడ్డానం మెడలో నగలు చేతికి బంగారు గాజులు తలకి కిరీటం ఉంది కొత్త విగ్రహంలో మెడలో మాత్రమే నగలున్నాయి చేతికి మట్టి గాజులు ఉండగా తలకు కిరీటం లేదు ముక్కు పుడకతో రత్నం పొదిగినట్లు పాత విగ్రహం ఉండగా కొత్త విగ్రహంలో సాధారణ ముక్కు పుడక మాత్రమే ఉంది దేవత రూపంతో పాత విగ్రహం ఉండగా సాధారణ గృహిణి రూపంలో నూతన విగ్రహం ఉంది